హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. The best అనిపిస్తాయి అనమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. మీకు ఓకే అనుకున్న వాళ్ళు మిస్ అవ్వకుండా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ దొరకవు ఈ ప్రైజెస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే. సో ఇది మనకి ఫస్ట్ శారీ డిజిటల్ ప్యాటర్న్ వస్తుంది. జార్జెట్ మెటీరియల్ వచ్చేసి georgette, rough and tough washable అనమాట. ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుందండి. శారీకి వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా ఇలాగా, ఇది బ్లౌజు చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైను అండ్ బ్రాండెడ్ అండి. మీకు లోగో చూపిస్తున్నాను చూడండి. చాలా మందికి డౌట్ అనమాట, బ్రాండ్ చెప్తున్నారు, బ్రాండ్ నేమ్ అన్నీ మెన్షన్ చేయలేము, చూపించలేము కూడా అండి. సో ఇది వచ్చేసి వేరే బ్రాండ్ అనమాట. మనకి ఎప్పుడు బేలా జార్జెట్లో వస్తూ ఉంటాయి. ఇది వేరే బ్రాండ్ అండి. బ్రాండ్ నేమ్ కూడా మీకు వచ్చిన తర్వాత చూసుకోండి. ఓకే, శారీ అయితే మనకి ఇలాగ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్లో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్తో ఉన్నటువంటి జార్జెట్ శారీ, ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ అయితే. జస్ట్ ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. కావాలనుకుంటే తీసేసుకోండి. సింగిల్ ఒకటే ఒకటి ఉంటుందండి. మళ్ళీ అందులో కలర్స్ రిపీటెడ్ సెకండ్ పీస్ కూడా లేదు మన దగ్గర. ఓకేనా. మరొకటి అండి, ఇది కూడా georgette with satin border style అయితే ఇస్తాడు. ఇది ఒక different concept, floral design, lotus design, florals ఇలా వస్తుంది. అసలు అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ అండి. మంచి మంచి డిజైనర్ కాన్సెప్ట్ లాగా ఇచ్చాడు అనమాట. సిల్క్ శారీస్లో కూడా మనకి జార్జెట్ శారీస్లో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. సో ఇలా వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ ఇలా అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి 650 రూపీస్ అండి. శారీ కాస్ట్ అయితే 650లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో అయితే మెసేజ్ చేసేయండి. మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది వచ్చేసి మీకు డోలా సిల్క్ వస్తుంది. మెటీరియల్ లైట్ వెయిట్ వస్తుంది. అండ్ ఇలా మనకి వీవింగ్ కాన్సెప్ట్, బార్డర్ వచ్చేసి వీవింగ్ కాన్సెప్ట్, పిచ్ why design అయితే వస్తుంది ఇలాగా. అండ్ బాందిని అండి, బాందిని స్టైల్లో మనకి డిఫరెంట్ కాన్సెప్ట్ చూసారా. ఇలాగా 2 కలర్ షేడ్ అయితే ఉంటుంది కలర్ కాంబినేషను. అండ్ దీనిలో కూడా సో పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి ఇలాగా పిచ్వాయి డిజైన్ అంటే ఆవుల డిజైన్ కాన్సెప్ట్లో మనకి పళ్ళు కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. సో ఈ శారీలో శారీ ఎంత బాగుంది కానీ బ్లౌజ్ మిస్ చేశాడండి. బ్లౌజ్ అనేది లేదు ఈ శారీకి. మీకు కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. సో 599 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తాయి ఈ శారీ వచ్చేసి. ఓకే, స్నఫ్ కలర్ బ్లౌజ్ ఏదో ఒకటి మీరు సెట్ చేసుకున్నా బాగుంటుంది ఈ చీరకు వచ్చేసి. మరొకటి అండి, సో ఇది కూడా జార్జెట్ వస్తుంది మెటీరియల్. ఇలా మనకి బోర్డర్ వర్క్, కట్ వర్క్ అది ఎంబ్రాయిడరీ వర్క్ లాగా ఇలా ఇచ్చాడు. అండ్ విత్ పళ్ళుకి వచ్చేసి ఇలా టజల్స్ వస్తాయి, ఫ్లోరల్ డిజిటల్ ప్యాటర్న్ అనమాట. అండ్ గ్రేష్ బ్లాక్ అయితే వస్తుంది కలర్ వచ్చేసి, చాలా హైలైట్ ఉందండి. సో ఇది బ్లౌజ్ కాంబినేషన్ మనకి ఈ విధమైన బ్లౌజ్ ఇస్తున్నాడు. రిమైనింగ్ మనకి శారీ వచ్చేసి ఇలాగా ఇదండి. ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. 650 రూపీస్ శారీ కాస్ట్, 650 అండి. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా జార్జెట్ వస్తుంది విత్ సాటిన్ బోర్డర్ స్టైల్ అయితే ఇస్తాడు. ఇలా వస్తుంది మనకి బోర్డర్ కూడా డిఫరెంట్గా ఉంది డిజైన్ అండ్ కాన్సెప్ట్ వచ్చేసి. రఫ్ అండ్ టఫ్ అండి, ఇవన్నీ కూడా వాషబులే మీకు.
బట్ కాకపోతే బ్రాండెడ్లో వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ రేంజ్ అయితే మాత్రం తెలుసు కదా, మన దగ్గర ఎప్పుడు ప్రీమియం క్వాలిటీ తీసుకొస్తాము. సో ఈవెన్ డైలీ వేర్ శారీస్ అయినా ప్రీమియం క్వాలిటీనే వస్తాయన్నమాట. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా అయితే వస్తుంది. 650 రూపీస్ అండి శారీ కాస్ట్, 650. నెక్స్ట్ అండి, ఇది బ్రాసో వస్తుందండి. శారీ వచ్చేసి మనకి బ్రాసో అనమాట. చూడండి ఇలా వస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్. ఈ మధ్యలో వచ్చే డిజైన్ ఇది అంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్. బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సూపర్ ఉంది శారీ అయితే, చాలా అంటే చాలా హైలైట్ అవుతుంది. అండ్ ఇదిగోండి పళ్ళు కాంట్రాస్ట్ ఇస్తాడు. ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది ఇందులో వచ్చేసి. అండ్ బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అండి. ఈ శారీలో మనకి బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా అయితే వస్తుంది. 650 రూపీస్. మరొక కాన్సెప్ట్ అండి, ఇది కూడా బ్రాసో వస్తుంది. శారీ వచ్చేసి బ్రాసో పింక్ కాంట్రాస్ట్ అయితే ఇలా పింక్, ఇలా పికాక్ డిజైన్ వస్తుంది, బ్రాసో వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి ఇలాగా. సో ఇవన్నీ మనకి ఫ్రెష్ అండి, ఫ్రెష్లో మిక్సింగ్ అనమాట. చాలా బాగా ఇచ్చాడు శారీసు. అండ్ పళ్ళు కాన్సెప్ట్ ఇదండి. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు, ఈ విధంగా ఉంటుంది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తాడు. ఇలా వస్తుంది బ్లౌజ్. ఓకే, 650 రూపీస్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్. అంతా కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇది బ్రాసో వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్స్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఒక్కసారి వినండి, చూడండి, దాన్ని బట్టి మీకు నచ్చిన శారీ అనేది సెలెక్ట్ చేసుకోండి. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా మనకి బ్రాసో వస్తుంది. కలర్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. ఇది అండి ఎగ్జాక్ట్ కలర్ ఇలాగా, ఓకేనా. సో పాలపిట్ట కలర్ అయితే సంథింగ్ అలా అంటారు. ఈ కలరు సూపర్ ఉంది. కలర్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. కొంచెం మన కెమెరా అటు ఇటు మారినా కానీ కలర్ షేడ్ మారుతుంది. సో ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్ కలర్ ఇలా వస్తుంది. కొంచెం కలర్ అనేది ఈ శారీ విషయంలో కొంచెం అటు ఇటు ఉంటుంది, ఓకేనా. బట్ మనకి రియల్ లుక్ చాలా బాగుంటుంది, అదైతే మీరు గమనించండి. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ ఇలా ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి. పళ్ళు అమ్మ, ఇది పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం ఇది డిజైన్ కాన్సెప్ట్. శారీ అంతా ఇలా వస్తుంది, బ్రాసో వస్తుందండి. 650 రూపీస్ అండి శారీ కాస్ట్. అలాగే నెక్స్ట్ వన్ అండి, మరొకటి. ఇది కూడా georgette with satin border. Colour అనేది మీకు వీడియోలో కొంచెం లైట్ షేడ్ కనిపిస్తుంది, కొంచెం డార్క్ షేడే ఉంటుంది రియల్గా. కలరు కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ శారీ కూడా ఇలా వస్తుంది శారీ వచ్చేసి. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కాన్సెప్ట్ ఇదండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇది, ఇదేమో బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి వచ్చేసి. 650 రూపీస్ అండి శారీ కాస్ట్. ఇలా వస్తుంది డిజైను. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా.
మరొక శారీ అండి. ఇది కూడా మంచి జార్జెట్, ఎంత సాఫ్ట్ ఉంటుందో మెటీరియల్ అయితే. And with digital pattern floral design ఇస్తాడు. ఫ్లోరల్ డిజైన్ కూడా మీకు చూసారా ఇలా ఉంటుంది. ఇలా మనకి కాన్సెప్ట్ అయితే ఇలా వస్తుందన్నమాట. శారీ కూడా కలర్ఫుల్గా ఉందండి అసలుకి. ఇది ఫాయిల్ వస్తుందిలే మనకి ఫ్లవర్కి. అండ్ ఇలా పైన కూడా డిజైన్ కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్గా ఇస్తాడు. సూపర్ ఉందండి అసలు శారీ అయితే మాత్రం, మంచి కలర్ఫుల్గా ఉంది శారీ విషయం అయితే మాత్రం. సో ఎవరు తీసుకుంటారో కానీ చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్ ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్ ఇస్తున్నాడు. పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్ అయితే వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ ఇదండి. 650 రూపీస్ అండి ఈ శారీ కాస్ట్. అలాగే మరొక శారీ అండి. ఇది వచ్చేసి కూడా మనకి కొంచెం ఫ్యాన్సీ స్టైల్లో డిఫరెంట్గా లైట్ వెయిట్ వస్తుంది శారీ వచ్చేసి. అండ్ చిన్న బార్డర్ పైన వస్తుంది. అండ్ కింద వచ్చేసి మనకి ఇలాగా గ్యాప్ బార్డర్ స్టైల్లో పిచ్చివాయి డిజైన్ అయితే ఇస్తున్నాడు. సూపర్ ఉంది శారీ, పక్కా లైట్ వెయిట్ అండి, పక్కా లైట్ వెయిట్ శారీస్. ఇదేమో పళ్ళు కాన్సెప్ట్, పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది బోర్డర్ ఇలాగా. అండ్ దీనికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ అనమాట, స్నఫ్ కలర్ కాంబినేషను. అండ్ ఇదేమో శారీ బ్లాక్ వస్తుందండి, బ్లాక్ కలర్. ఇదిగోండి బ్రాండ్, అన్నిటికీ బ్రాండెడ్ అనేది ఉంటాయి. బ్రాండెడే మనం డైలీ వేర్ శారీస్ అయినా బ్రాండెడ్లోనే తీసుకొస్తామన్నమాట. అండ్ ఇలా గ్యాప్ బోర్డర్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది సెట్ చేస్తాడనమాట. ఓకే, 650 రూపీస్. నెక్స్ట్ వన్ కూడా అండి, మరొక శారీ. సో ఇలా వస్తుంది, పిచ్చివాయి డిజైనే వస్తుంది ఇది కూడా. అండ్ కాంట్రాస్ట్ వచ్చేసి ఇలాగా మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో జరీ బోర్డర్ ఇస్తాడు. ఇలా ఆవుల డిజైన్ కాన్సెప్ట్. 650 అమ్మ. ఇది పళ్ళు వస్తుందండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా లోటస్ డిజైన్స్తో మనకి ఇలా వస్తుంది. సూపర్ ఉంది శారీ అయితే. ముగ్ధా సిల్క్ వస్తుంది మెటీరియల్, లైట్ వెయిట్ అండి, పక్కా లైట్ వెయిట్, 650. మరొకటి బ్రాసోలోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ చూసారా ఎంత బాగా ఇచ్చాడో, సూపర్ ఉంది. బ్రాసో వస్తుంది మనకి శారీ వచ్చేసి బ్రాసో అండి. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ కాంబినేషను, ఇలా వస్తుంది. ఇదేమో మనకి ఇలాగా పికాక్ డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చాడు. పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్. ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్లోనే ఇందాక పింక్ షేడ్లో చూసారు, ఇదేమో మనకి బ్లూ షేడ్ వస్తుంది. 650 రూపీస్ శారీ కాస్ట్, 650 అండి. ఇది మనకి శారీ వచ్చేసి. ఓకే, మరొకటి అండి, ముగ్ధా సిల్క్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి ఇలాగా. ఇది కూడా అంతే బ్రౌనిష్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది శారీ కలరు. అండ్ ఇలాగా ట్రేస్ డిజైన్ కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంటుంది. గ్యాప్ బార్డర్ ఇస్తున్నాడు. ఇలా gap border style zari border వస్తుంది, గ్యాప్ బార్డర్. సూపర్ ఉంది శారీ అయితే, అల్టిమేట్ ఉందండి శారీ. అండ్ దీనికి కూడా మనకి పళ్ళు వచ్చేసి చూద్దాం ఒకసారి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి కూడా మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ శారీకి పళ్ళు. అలాగే బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి 650 రూపీస్ ఈచ్ వన్ శారీ 650. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకో.